హలో అండి, ముందు వీడియోలో మీకు blouse back part back పర్ఫెక్ట్గా ఎలా రావాలనేది చూపించానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ గురించి చూద్దాము. ఇక్కడైతే నేను ఫ్రంట్ యొక్క డాట్స్ గురించి చెప్తున్నానండి. ఫస్ట్ మనం ఫ్రంట్ కట్ చేసుకుంటాం కదా, ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి వైపున సగానికి ఫోల్డ్ చేసుకుంటే ఒక చిన్ని కట్ ఇవ్వండి, అక్కడ ఒక డాట్ వస్తుందండి. అంటే ఈ వీడియోలో నేను డాట్స్ ఎలా వేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మాత్రమే చూపిస్తాను క్లియర్గా, ఓకేనా? చూడండి, ఫస్ట్ అయితే మనం ఉక్సులు పట్టి వైపున సగానికి ఫోల్డింగ్ చేసి ఒక కట్ ఇవ్వాలి, అంటే అక్కడ ఒక డాట్ వస్తుందని అర్థం అనమాట. అది ఎంత మార్కింగ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏ సైజు వాళ్ళకైనా సరే త్రీ ఇంచెస్ పొడవున్న డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ సైడ్న ఈ త్రీ ఇంచెస్కి ఒక లైన్ వేసుకోండి, ఓకేనా? ఈ డాట్ యొక్క వెడల్పు అనేది పావు ఇంచు ఉంటే సరిపోతుందండి. అంటే మీరు ఫోల్డింగ్లో అయితే చిన్నగా ఒక పావు ఇంచు ఉండేలా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. దానికి వన్ ఇంచ్ స్ట్రైట్గా ఒక డా ఒక మార్కింగ్ వేసుకోండి ఈ డాట్కి, అది సెంటర్ అవుతుంది అనమాట మనకి. తర్వాత క్రింద నుంచి మూడు పావు, చిన్న సైజ్ అయితే మూడు పావు, పెద్ద సైజ్ అయితే మూడున్నర బ్లౌజ్ మూడున్నర పెట్టుకుని మూడున్నర నుంచి మనకి మెయిన్ డాట్కి సెంటర్ అవుతుంది అనమాట అది. తర్వాత మూడున్నరకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి అటు ఒక వన్ ఇంచ్ ఇటు ఒక వన్ ఇంచ్ అన్నట్టుగా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే మనకి క్రింద వచ్చే మెయిన్ డాట్కి మనకి వెడల్పు వచ్చేసి అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ అనమాట. మీకు డాట్ యొక్క పొడవు, క్రింద డాట్ యొక్క పొడవు వచ్చేసి రెండున్నర పెట్టుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట రెండున్నర పెట్టుకుంటే. లేదు మాకు ఇంకా ఇక్కడ షేప్ అనేది షార్ప్గా ఉండాలి, అలా రెండున్నర సరిపోదు అనుకున్న వాళ్ళు మూడు పెట్టుకోండి. ఆల్మోస్ట్ అందరికీ రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ఈ డాట్ యొక్క పొడవు వచ్చేసి రెండున్నర, క్రింద వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్. అంటే మనకి మనం మెయిన్ మార్కింగ్ ఉంది కదా, అటు నుంచి వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ పెట్టుకుంటాము, టూ ఇంచెస్ మార్క్ పెట్టుకుంటాం అనమాట. ఇక్కడైతే ఫస్ట్ మనం ముక్సులు పట్టి వైపున డాట్ వేసుకున్నాం కదా, దాన్ని అయితే స్టిచ్ వేసేసుకుందాము. ప్రతిదీ కూడా రెండు సార్లు వేసుకోండి, అప్పుడే మనకి కుట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. సో రెండు స్టిచెస్ వేసాక మనకి ఆ డాట్ వస్తుంది. తర్వాత క్రింద మనం మూడున్నర ఇంచుల దగ్గరికి మార్కింగ్ పెట్టుకుని సెంటర్ చేసుకున్నాం కదండి, ఆ మూడున్నర దగ్గర నుంచి వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, వన్ ఇంచ్ ఖర్చు దగ్గర నుంచి డాట్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, ఆ హైట్ వచ్చేసి రెండున్నర. కన్ఫ్యూజ్ కాకండి, క్లియర్గా అర్థం కాలేదు అంటే కామెంట్ చేయండి, నేను ఇదంతా కూడా క్లియర్గా మార్కింగ్స్ అనేది క్లియర్గా చూపిస్తూ మరొక వీడియో చేస్తాను మీకోసము, కావాలనుకుంటే, అర్థం కాలేదు అనుకుంటే. ఇక్కడైతే నేను తీసుకుని మార్కింగ్స్ ఉన్నాయి కదా, వీటన్నిటినీ కూడా మా డ్రా చేసుకుని స్టిచ్ వేయడానికి ఇలా డ్రా చేసుకుంటున్నాను అనమాట.
మనం మార్క్ ఫ్రంట్ డాట్స్ ఈజీగా ఎలా వేసుకోవచ్చండి. ఇంకా వేరే మెథడ్స్ కూడా ఉంటాయి, మీకు ముందు ముందు వీడియోస్లో అవి కూడా చూపిస్తుంటాను. మీకు స్టిచ్చింగ్కి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి కామెంట్స్లో, నేను క్లియర్గా వీడియో చేసి పెడతాను. ఇంకా blouse గురించి ఏమన్నా బిగినర్స్ ఎవరైనా ఉన్నట్లయితే అడిగినట్లయితే అవి కూడా చెప్తానండి. ఇది రెండున్నర పొడవు అనమాట, రెండున్నర హైట్ పెట్టుకున్నాం కదా, అది క్రిందన కొంచెం ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. అప్పుడు మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేసినప్పుడు పైకి లేవకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ మనకి టూ డాట్స్ వచ్చాక చంక దగ్గర డాట్ ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఆ రెండింటిని పట్టుకున్నప్పుడు మనకు ఒక ఎత్తుకు వస్తుంది, అక్కడ ఒక డాట్ వేసేసుకోవాలి. ఈ విధంగా త్రీ డాట్స్ మనకి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మీరు ఇలా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి, ఛానల్ చూస్తూ ఉండండి.